చెప్పండి, ఏంది పరిస్థితి, ఏంది డిమాండ్ ఏంది?
ఈరోజు అర్ధరాత్రి ఉస్మానియా యూనివర్సిటీలో ఈరోజు నిరుద్యోగులు ఈరోజు ఈ పరిస్థితి రావడానికి కారణం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన కోవట్టుల మాటలు నమ్మి ఈరోజు విద్యార్థులకు డిఎస్సి ఎప్పుడైనా కానీ ఒక డిఎస్సి ఎగ్జామ్ పెట్టిన తర్వాత ఒక రెండు నెలల్లో గ్యాప్ ఇస్తే ఎప్పుడైనా కానీ ఒక ఎగ్జామ్ రాయగలుగుతారు వాళ్ళు, అంటే మంచి ప్రిపేర్ అయ్యి రాయగలుగుతారు. కానీ ఈరోజు ఏంది, ఓ ఇరవై రోజుల్లోనే ఒక ఎగ్జామ్ పెట్టడం వల్ల ఈరోజు విద్యార్థులు అవి ఏ విధంగా చదివి ఏ విధంగా ఎగ్జామ్ రాస్తారు? ఈరోజు ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అని ఈరోజు చూసినావా మహిళలందరినీ ఈరోజు రోడ్ల మీద, అంటే ఇదే ఉస్మానియా యూనివర్సిటీలో ఈరోజు మహిళలు రోడ్ల మీద కూర్చున్నటువంటి ఈ దౌర్భాగ్యమైనటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వ ప్రభుత్వాన్ని ప్రజలారా మీరు అందరూ గమనించాలి. వెంటనే మీరు డిఎస్సిని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు వెంటనే డిఎస్సిని మూడు నెలలు వాయిదా వేయాలని మేము. అదేవిధంగా ఈరోజు ఒక విద్యార్థులతో చర్చలు జరుపుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ రాజకీయ నిరుద్యోగులైనటువంటి కాంగ్రెస్ నాయకులను ఈరోజు చర్చలు జరిపి ఏదో మేము పోస్టులు పొడిగించము, డిఎస్సి పొడిగించము, పోస్టులు పెంచము అని ఈరోజు చెప్పి జీవో ఈరోజు విడుదల చేసారు. ఈరోజు కంటిన్యూ చేస్తామంటారు. ఈరోజు డిఎస్సి మూడు నెలలు వాయిదా వరకు ఈరోజు ఆమరణ నిరాదీక్ష ఈరోజు విద్యార్థులకు మద్దతుగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ విద్యార్థి విభాగం కూడా ఉంటుంది. అదేవిధంగా మీరు వెంటనే ఈ జీవోను రద్దు చేసి మూడు నెలలు పొడిగించాలని మేము ఈరోజు డిమాండ్ చేస్తాం.
ఉమ్, అంటే విద్యార్థులు రావడానికి సిద్ధంగానే ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ బీజేపీ వాళ్ళే వచ్చి వాళ్ళని రెచ్చగొడుతున్నారని చెప్పి అంటున్నారు.
ఈరోజు ఒకసారి మీరు అందరు విద్యార్థులను అడగండి, విద్యార్థులు వాళ్ళకు మద్దతుగా మేము చేస్తున్నాం, అంతేగాని విద్యార్థులను రెచ్చగొట్టడం మాకేం అవసరం? వాళ్ళ ఒక సామాన్యమైన విద్యార్థులకు వాళ్ళకి టైం లేదు, ఒక్కొక్క ఎగ్జామ్కి రెండు నెలలు మూడు నెలలు గ్యాప్ ఉంటుంది. అంతేగాని మీరు ఏదో ఇరవై రోజుల్లో ఎగ్జామ్ పెట్టడం వల్ల ఏ విద్యార్థి అయినా కానీ ఎవరైనా ఎగ్జామ్ రాస్తారా? ఈరోజు ఇంతకుముందే ఏమంటారు హాస్టల్ వేర్పల హాస్టల్ వేర్పల ఎగ్జామ్ అయిపోయింది, గ్రూప్ టూ ఎగ్జామ్ ఉన్నది, అది పెంచుతామని అది పెంచలేదు. కంటిన్యూగా గ్రూప్ టూకు డిఎస్సికి ఏడు రోజులు మాత్రం గ్యాప్ ఉన్నది. ఈ ఏడు రోజుల్లో ఒక విద్యార్థి ఏ విధంగా ప్రిపేర్ అవుతారు? నేను ఏమంటున్నానంటే ఒకసారి మీకేమన్నా చదువు మీదైనా కానీ ఎగ్జామ్ మీద ప్రిపేర్ ఏమైనా ఏమైనా అవగాహన ఉంటే ఒకసారి మేధావులని ఒకసారి సలహాలు సూచనలను అడిగి తీసుకోండి. ఎప్పుడైనా కానీ ఒక విద్యార్థి ఒక జాబ్ కొట్టాలంటే పరిజ్ఞానం ఉండాలి, ఒక సమయం ఉండాలి. సమయం సమయం ఉంటే వాళ్ళు ఒక జాబ్ను కూడా, ఎందుకంటే ఈరోజు గురువే ఈ దేశానికి చాలా ముఖ్యమైన, ఎందుకంటే మంచి మంచి వ్యక్తులను తయారు చేసే వ్యక్తి ఒక గురువు కాబట్టి మీరు ఈ గురువు యొక్క గురువు కాబోయే గురువులు విద్యార్థులు కాబట్టి వీళ్ళ యొక్క కోరికను డిమాండ్ను మీరు నెరవేర్చాలని మేము తెలియజేస్తున్నాం.